మంత్రాలయం ఎమ్మెల్యేగా గెలిచి నారా చంద్రబాబు నాయుడుకు కానుక ఇస్తానని మంత్రాలయం టీడీపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి రాఘవేంద్రారెడ్డి అన్నారు. కోసిగి మండల కేంద్రంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు నిర్వహించిన పరిచయ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ముందుగా వాల్మీకి సర్కిల్ నుంచి భారీగా ర్యాలీ నిర్వహించి ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ఏర్పాటు చేసినటువంటి సభలో ఆయన మాట్లాడుతూ రాబోయే భవిష్యత్తు తరాలు బాగుండాలంటే టీడీపీకి ఓటు వేసి చంద్రబాబును ముఖ్యమంత్రి చేసుకోవాలని ఆయన కోరారు. ముఖ్యమంత్రి అయితేనే రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందని అన్నారు.
ముఖ్యమంత్రిని చేసుకుందాం. మంత్రాలయం నియోజకవర్గంలో చాలా సమస్యలు ఉన్నాయి. తాగునీరు, సాగునీరు చాలా ఇబ్బందికరంగా ఉంది. ఆయన గతంలో చాలా హామీలు ఇచ్చాడు, ఏవి నెరవేర్చలేదు. సీఎంఏ నెరవేర్చలేదు, ఎమ్మెల్యేలు ఏం నెరవేరుస్తారు? సీఎంకే దిక్కులేదు నెరవేర్చేకి, ఇంక ఎమ్మెల్యేలు ఏం నెరవేరుస్తారు? ఎమ్మెల్యేలు దమ్ముంటే నా ముఖం చూసి ఓటేయండి అని చెప్పి ఒక ఎమ్మెల్యే చెప్పమను. ఆడ పవన్ ఇది తాడేపల్లి కొంపలో ఉన్న జగన్మోహన్ రెడ్డిని చూసి ఓటేయండి అని చెప్పడం చెప్పుకున్నాం తప్ప నా ముఖం చూసి ఓటేయని మొగోడు ఎవరు లేరు మన రాష్ట్రంలో. కాబట్టి దయచేసి మంత్రాలయం నియోజకవర్గాన్ని మనం అందరూ కలిసి అందరూ ఐకమత్యంగా ఉండి అభివృద్ధి చేసుకుందాం. మీలో ఒక్కడిగా ఖచ్చితంగా నేను ఉంటా. సూపర్ సిక్స్ పథకాలు కూడా మంచి పథకాలు పెట్టాడు పెద్ద ఆయన బాబు గారు. ప్రతి ఆడబిడ్డకి, ప్రతి కుటుంబంలో పుట్టిన అమ్మఒడి, అదే అమ్మ వందనం, తల్లి వందనం కింద పదహైదు వేల రూపాయలు ఎంతమంది ఉంటే అంతమందికి ఫ్రీగా ఇస్తున్నాడు. పదహైదు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి పదహైదు వందల రూపాయలు, మూడు గ్యాస్ సిలిండర్లు, రైతులకు ఆర్థికంగా ఇరవై వేల రూపాయలు ఆర్థిక సాయం ప్రతి రైతుకు, మహిళలకు ముఖ్యంగా ఉచిత బస్సు, ఎక్కడ తిరిగినా ఉచితంగా వెళ్ళొచ్చు. ఇవన్నీ సక్సెస్ కావాలంటే మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలా, మంత్రాలయం నియోజకవర్గంలో నన్ను గెలిపించాలా. ఖచ్చితంగా మనం అందరూ కూడా చివరి వరకు ఎవ్వరికీ భయపడద్దు. ఏదో ఉన్నాడు ఏదో చేస్తాడనేది అవన్నీ కలలు మర్చిపోయి మనోడున్నాడు మనమున్నామని చెప్పి ముందుకొచ్చి ఖచ్చితంగా రేపు రేపు ఇరవై నాలుగులో సైకిల్ గుర్తుకి ఓటేసి ఖచ్చితంగా ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలుపు.